ఖమ్మం గాంధీ చౌక్ వరప్రదాత షిర్డీ సాయి మందిరంలో గురు పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. వేడుకల్లో భాగంగా ఆరో రోజు గణపతి పూజ, మండపారాధన, సాయినాథునికి నాగవల్లి దళాలు, తమలపాకులతో అర్చన, 41 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం, మన్యుపాశుపత సంక్షేప రామాయణ హోమం అత్యంత నియమనిష్టలతో నిర్వహించారు. సాయి భజన మండలి ఆధ్వర్యంలో భక్తి గీతాలు, భజనలు చేపట్టారు. ఈ సందర్భంగా సాయి భజన మండలి అధ్యక్షులు గన్నవరపు నాగేశ్వరరావు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. 10 రోజుల పాటు నిర్వహిస్తున్న వేడుకల్లో బహుముఖ కార్యక్రమాలు చేపట్టనున్నట్లు వివరించారు. వేడుకల విజయవంతానికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని మందిరం అధ్యక్షులు వేములపల్లి వెంకటేశ్వరరావుని కోరారు. వేడుకలు మందిరం కార్యవర్గ సభ్యులు, భక్త మండలి ప్రతినిధులు పర్యవేక్షించారు.
मंदिर में 35 साल बाबा का सेवा करके अभी सेवानिवृत्त हुआ हूँ। यहाँ ये लोगों ने मुझे बुलाया है। गुरु पूर्णिमा के संदर्भ में मैं यहाँ आया हूँ। बहुत आनंद आया। ओम साई राम। शांति।
సాయిరామ్. వీరు కేశవ ధర్మాధికారి. వీరు 35 సంవత్సరాలు షిరిడి సాయినాథునికి మంగళ స్నానం చేయించారు స్వయంగా వీరి చేతులతోటి. చక్కటి సేవా పురోహితులు అక్కడ. అలాంటి గురూజీ మన గురు పౌర్ణమి వేడుకల్లో మనతో పాల్గొనడానికి మన మందిరానికి వచ్చి ఉన్నారు కాబట్టి భక్తులందరూ కూడా వారి ఆశీర్వాదం కూడా తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. సాయిరామ్.
ఓం సాయిరామ్.
సాయిరామ్. నా పేరు వసంత కుమారి. మేము కోదాడ నుంచి వచ్చామండి. మేము కోదాడ నుంచి వచ్చామండి. మాకు ఇంత చక్కటి దేవాలయం ఇక్కడ ఉందని నాకు ఎప్పుడు తెలియదండి. కానీ మా ఫ్రెండ్ ద్వారా ఇక్కడికి వచ్చాను. కానీ ఇలాంటివి చూస్తే ఎంతో ధన్యవాదాలు. ఇక్కడ ఇంత అద్భుతంగా ఉన్నదంటే నాకు చాలా షిరిడి వెళ్ళి వచ్చినట్టు ఆనందంగా ఉందండి. నాకు ఇళ్ళకి రాగానే ఏదో ఒక వైబ్రేషన్ వచ్చినట్టు, ఏదో ఆనందంగా చాలా.
సాయిరామ్. ఈరోజు గురు పౌర్ణమి దీక్షల్లో 5వ రోజు చేరుకున్నాం మనం. ఈరోజు హోమాలు లక్ష్మీ గణపతి, అష్టలక్ష్మి, నవనారసింహ, నవగ్రహ హోమాలు, అఘోర పాశుపత హోమం అన్నీ కంప్లీట్ చేసుకొని ఈరోజు మన్యసూక్త రామాయణ హోమంతో పూర్ణాహుతి కార్యక్రమం ఉంది. అదేవిధంగా ఈరోజు మంగళవారం సందర్భంగా 41,000 నాగవల్లి దళాలు అంటే తమలపాకులతోటి స్వామివారికి అర్చన ఉంది. ఆ యొక్క హోమ ద్రవ్యాలతోటి స్వామివారికి అభిషేకం ఉంది, సంప్రోక్షణ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాల్లో అందరూ కూడా పాల్గొనాలి. అదేవిధంగా సాయంత్రం 6 గంటల హారతి అయిపోగానే శ్రీశైలం నుంచి వచ్చినటువంటి సాయిదాస్ గారి ఆధ్యాత్మిక ప్రవచనం చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఎక్కడా కూడా మిస్ కాకుండా ఈ కార్యక్రమానికి పాల్గొని సాయినాథుని కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా రేపు ఏకాదశి సందర్భంగా బాబా మందిరంలో హోమ మన సాయి వ్రతాలు ఉన్నాయి. తప్పకుండా అందరూ కూడా పాల్గొనవలసిందిగా సాయి దీక్ష పనులు కోరుచున్నాం. ఈరోజు 41సారి హనుమాన్ చాలీసా జరుగుతుంది. చక్కగా కార్యక్రమాలు అన్నిటి కూడా ఏ కార్యక్రమం కూడా మిస్ కాకుండా కార్యక్రమాలు పాల్గొని సాయినాథుని కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుచున్నాం. జై బోలో సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ.
100 రూపాయలు సమర్పించారు, 200 రూపాయలు సమర్పించారు. కుమారి మేడం చంద్రోత్సవానికి 200 రూపాయలు సమర్పించారు. శ్యామల గారు వారు కూడా చక్కగా చంద్రోత్సవానికి విరాళం సమర్పించారు. మువ్వల కృష్ణమూర్తి గారు మీ అందరికి పరిచయం. అర్రపల్లి బాలకృష్ణ గారి కొట్లో సీనియర్ మోస్ట్ గుమస్తాలు చేశారు. మువ్వల కృష్ణమూర్తి గారు వారు 24 సార్లు అయ్యప్ప దీక్ష తీసుకున్నారు. మనందరూ ఒక చిన్న పిల్లగాళ్ళగా డ్యాన్స్ చేశారు. మళ్ళీ మన మాలేసుకొని షిరిడి వెళ్ళి మన కోసం ఇంత ప్యాకెట్ ప్రసాదం తీసుకొచ్చారు, మన అందరికి పెట్టారు. వారికి వారి కుటుంబానికి సాయి.
ఓం శ్రీం రాం రామాయ స్వాహా.
చారిత్రేణ చ గోయుక్తః సర్వభూతేషు గోహితాన్ గోజితక్రోధోచ్యుతిమాన్ గోనసూయకః కశ్చ బిభ్యతి దేవాశ్చ జాత.
రామ రామాయ స్వాహా.
సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ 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 సాయి జయ జయ సాయి.